సార్ అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇక మాటి మాటికి పాపం సామెత ఏదో ఉంది కదా, నక్క మీద తాటికాయ పడిందని. ఏం సామెత అది? మూలిగే నక్క మీద తాటికాయ పడిందని. జగన్మోహన్ రెడ్డి గారు పాపం పదకొండు సీట్లకు పరిమితమయ్యాడు, ప్రతిపక్ష హోదా దక్కలేదని మాటి మాటికి నేను అనదలుచుకోలేదు. ఆయన్ని ఇబ్బంది మాటలతో ఆయన్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాలసీ I been observing. ఆయన నేను చాలా సునిశ్చితంగా, నేను ఒక సైకాలజీ స్టూడెంట్, నేను చదువుకునేటప్పుడు నేను గమనించగలను మనిషి మనస్తత్వం చూస్తే గమనించగలను. నేను పోలీస్ ఆఫీసర్గా పనిచేసినప్పుడు కూడా నేను అలా చూస్తే ఇట్టే కనిపెట్టినవి చాలా ఉన్నాయి. మనిషి మొహం చూస్తే చెప్పగలను వీడు క్రిమినలా కాదా అని కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే నేను నా గురించి నాకు చెప్పాలని కాదు, గొప్ప చెప్పాలని కాదు, వేరే చోట్ల నేను పనిచేస్తున్నప్పుడు కూడా విజయవాడ లాంటి పట్టణంలో ఏదైనా పెద్ద క్రైమ్ జరిగినా కూడా they use to call me, ఒకసారి సీన్ ఆఫెన్స్ చూడమనండి రామయ్య గారిని కూడా, అట్లా ఉండేది నా పరిస్థితి. అది అప్రస్తుతం మనకు, దీని గురించి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను చూసిందంటే పేదవాడు ఎప్పటికీ పేదవాడిగానే ఉండాలి, ఆయన లక్ష్యం అండి ఇది. దయచేసి పాత్రికేయులు కూడా గమనించాలా, అతని మనస్తత్వం, అతని మానసిక స్థితి అది. పైకి చెప్పే వేరు, అతను ఆచరించే వేరు. పేదవాడు ఎప్పటికీ పేదవాడిగానే ఉండాలి, ధనవంతుడిగా పెరుగుతూ ఉంటాడు, ధనవంతుడిగా అత్యంత ధనవంతుడిగా అట్లా పెరుగు. పేదవాడు మాత్రం పేదవాడిగా ఉండాలి, క్షీణించిపోవాలి, అత్యంత పేదవాడిగా అణిగిపోవాలి. అది ఆయన ఉద్దేశం. లేకపోతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu గారు లాంటి ఆలోచన పరుడు, ఒక విజనరీ, రాష్ట్రంలోని మీ టైంలో ఇచ్చిన మెడికల్ కాలేజెస్ అన్నీ పీపీపీ పద్ధతిన డెవలప్ చేద్దామని ఆయన ఆలోచన చేస్తే మీరు అడ్డుపడటం ఎలా ఉంది? న్యాయమా? ధర్మమా? మీకు తగునా? పేదవాడికి ఎంతో ఉపయోగం ఉన్నది దాని ద్వారా. దాన్ని దాచి పేదల కన్యాం పేదల కన్యామని నీ దుంపదగా పేదవాడిని ఇంకా పేదవాడిని చేయలేనిది కదా నీ లక్ష్యం. నీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతున్నా, ప్రెస్ వినండి, విన్న తర్వాత చెప్పండి Varla Ramaiah గారు తప్పైందని చెబుతారు మీరు. పేదవాడికి ఉపయోగపడే పద్ధతి ఈ పీపీపీ పద్ధతి అని చెబుతారు. ఎందుకు? వన్ బై వన్ చెబుతాను నేను. నేను కేకలేయాలనో, మిమ్మల్ని మందలించాలనో, మీరు తప్పుడు వాళ్ళని చెప్పాలనో, మీకు పేదవాళ్ళంటే ఇష్టం లేదనో, ధనవంతుల పట్ల ఆసక్తి ఉందనో చెప్పాలన్నది నా ఉద్దేశం కాదు. రాష్ట్ర ప్రజలు గమనించాలి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి ఏమిటి.
ఆయన పరిస్థితి ఏంటో చెప్పాలనేది నా ఉద్దేశం. మీకు ఒక్కొక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో హలో ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఇక్కడ పీపీపీ మెడికల్ కాలేజీలు వాస్తవాలు. పీపీపీతో రాష్ట్రానికి అదనంగా రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు వస్తున్నాయి. మీకేంటే అభ్యంతరం జగన్మోహన్ రెడ్డి? మెడికల్ సీట్లు పెరుగుతాయి పీపీపీ పద్ధతి ద్వారా డెవలప్ అయితే రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు రాష్ట్రానికి వస్తుంటే మీకేంటి ఇబ్బంది? ఇక్కడ పదిహేడు వందల యాభై సీట్లు ఉండేవి, ఇప్పుడు రెండు వందల ఇరవై ఇంకా పెరుగుతాయి. అది పేదవాడికి ఉపయోగమే కదా, ఎస్సీ ఎస్టీకి రిజర్వ్ క్యాండిడేట్స్కి కూడా ఉపయోగమే కదా. అందులో పదిహేను పర్సెంట్ వాళ్ళకి వస్తుంది కదా, ఆరు పర్సెంట్ ఎస్టీస్కి వస్తాయి కదా, వాళ్ళకు ఉపయోగమే కదా. మీకేంటి బాధ అని నేను అడుగుతున్నాను నేను. ఇది మీకు అర్థమవుతుంది కదా. పీపీపీతో రాష్ట్రానికి అదనంగా రెండు వందల ఇరవై మెడికల్ సీట్లు వస్తాయి, మీకేమిటి ఇబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతున్నాను. నేను ఎందుకు దీన్ని అడ్డుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని మర్యాదగా అడుగుతున్నాను. మిమ్మల్ని నేనే కేకలేయట్లేదు సార్, నేను సహజసిద్ధంగా కొంచెం గొంతు పెద్దది గట్టిగా మాట్లాడతాను, నేను ఇప్పుడు మాట్లాడట్లేదు. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి కూర్చున్నాను ఇక్కడ నేను. మీ మస్తిష్కంలోకి వాస్తవాలు జొప్పించాలనేది నా ఉద్దేశం. తమ్ముడు నవ్వుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలోకి పీపీపీ వాస్తవాలు, మెడికల్ కాలేజెస్ ఎంత బ్రహ్మాండంగా ఉండబోతున్నాయో, Chandrababu గారు తీసుకున్నది ఏ రకంగా ఒక విజనరీ అయినా మీది ఎలా ఉంది? ఒక మంచి యజ్ఞం చేస్తుంటే రాక్షసులు రక్తం మాంసం ఆ యజ్ఞంలో పోసి పాడు చేస్తారు. పాడు చేసే రాక్షసుల మనస్తత్వానికి ఈ రోజున Chandrababu నాయుడు గారనే ఒక విజనరీ పీపీపీ ద్వారా పేదల బిడ్డలకి సేవ చేయాలనే ఉద్దేశంతో మెడికల్ సీట్లు ఇంకా పెంచాలనేది, నాణ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఇవ్వాలని, మంచి విద్యా వైద్యం అందించాలని ప్రయత్నం చేస్తుంటే ఆనాడు రాక్షసులు యజ్ఞంలో రక్తం మాంసం పోసి ఎలా చెడగొట్టారో ఆ రకంగా మీరు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి కోటి సంతకాలు, లక్షల సంతకాలని పేదల్ని ఆ రకంగా రెచ్చగొట్టడం రెచ్చగొట్టడం ధర్మమా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. రెండు వందల ఇరవై సీట్లు ఇంకొకసారి పైకి వెళ్దాం. ఎస్, ఇది చూస్తున్నాం, చదవను మీరు. పీపీపీ విధానంలో వైద్య కళాశాలలకు ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి అనే పేరు తప్పనిసరి. మీరేమంటున్నారు? ఆ పెద్దవాళ్ళు ఏదో వాళ్ళ పేరు, వాళ్ళ తాతగారి పేరు, వాళ్ళ ముత్తాత పేరు, ఏదో కులాన్ని ప్రస్ఫుటంగా చూపించే పేరు ఈ కాలేజీలకి పెడతారు, ఇది ప్రైవేట్ కాలేజ్ అని అర్థమైపోతుంది అని పిచ్చి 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 మాటలు రాష్ట్ర ప్రజలందరికీ చెబుతున్నారు. అది వాస్తవం కాదు. ఇప్పుడు నేను చెప్పేయన్ని తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు మొన్న చెప్పిన మాటలే నేను ఈరోజు ఉటంకిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారి మస్తిష్కంలోకి ఇవి జొప్పించటం కోసం. ఏముంది ఇక్కడ? పీపీపీ విధానంలో వైద్య కళాశాలలకు ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, ఆసుపత్రి పేరేంటి? Government medical college and hospital. ఈ ఆసుపత్రి ఎలా ఉంటుంది? పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తారు. అల్లాటప్ప ఆసుపత్రి కాదు. మనం చూస్తున్న ఈ జనరల్ హాస్పిటల్ కంటే మెరుగైన రీతిలో కార్పొరేట్ వైద్యం. ఏదో మనకి ఇక్కడ రమేష్ హాస్పిటల్లో, లేకుంటే హైదరాబాద్లో కిమ్స్లోనో, లేకుంటే ఏఐజీ హాస్పిటల్లోనో ఆ తరహా వైద్యం ఈ మెడికల్ కాలేజెస్ అసోసియేట్ హాస్పిటల్లో ఉంటుంది. అందుకే ఆ కాలేజీ పేరు ప్రభుత్వ వైద్య కళాశాల, ఆసుపత్రి పేరు మరియు ఆసుపత్రి. ఇక్కడ వర్లరామయ్య కాలేజా, వెంకయ్య వెంకయ్య కాలేజా అని ఉండదండి ఇక్కడ. అర్థమైందా రాజా? ఇంకెంత వివరంగా చెప్తే ఎందుకు అర్థం అవుతలే, నీకు కూడా అర్థమైపోతుంది. నీకు కూడా అంటే నవ్వుతున్నావు, అర్థమైపోతుంది, తప్పదు. ఏమిటి మీకు అబ్జెక్షన్ ఏంటని నేను అంటున్నా, చెప్పండి. రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, నేను వస్తా. మీరు ప్రెస్ మీట్ నేను కూడా వస్తాను, నేను రిపోర్టర్స్తో పాటు చెప్పండి. ఇదిగో ఇందుకు నేను వద్దంటున్నాను, ప్రభుత్వ వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, పేదలకు అదే హాస్పిటల్లో కార్పొరేట్ స్థాయి వైద్యం అందుతుంది. మీకేమిటి అభ్యంతరం గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకు మీరు వద్దంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటున్నా. నెక్స్ట్ దానికి వెళ్దాం. కళాశాలలకు కేటాయించిన భూములను ఎటువంటి వాణిజ్యపరమైన వైద్యేతర కార్యక్రమాలకు వినియోగించరాదు. Chandrababu గారు పెట్టిన కండిషన్ ఇది. మీరేమంటున్నారు? ఇక దాన్ని సొంతం చేసుకుంటారు, వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, అక్కడ వ్యాపారం చేస్తారు, సినిమా హాల్ కట్టుకుంటారు అంటారు ఒక ఆయన. పెద్దగా బార్ అండ్ రెస్టారెంట్ పెడతారు ఆ స్థలాలు అంటారు ఒక ఆయన. ఇష్టం వచ్చినట్టు నీచంగా మాట్లాడుతున్నారు. అందుకే ఒక ఇంపార్టెంట్ కండిషన్, కళాశాలలో కేటాయించిన భూములను ఎటువంటి వాణిజ్యపరమైన వైద్యేతర వైద్యం సంబంధించింది కాకుండా, మెడికల్ కాలేజెస్కి సంబంధించింది కాకుండా వైద్యేతర కార్యక్రమాలకు వినియోగించరాదు అనేది ఒక మెయిన్ కండిషన్ పెడుతూ ఉన్నారు. మీకేంటి సార్ అభ్యంతరం జగన్మోహన్ రెడ్డి గారు? ఇది అర్థమైందా? ఈ పాయింట్ అర్థమైందా? ఈ కండిషన్ మీకు అర్థమైందా? ఇకేంటి మీకు బాధ? ఇంకోటి అనండి నేను, ఏమిటి మీకు బాధ? ఎందుకు పేద ప్రజలకి కార్పొరేట్ వైద్యం అందుతుంటే మీకెందుకు బాధ? Why you are jealous over it?